ఆంధ్రప్రదేశ్ లో తాజా రాజకీయ పరిస్థితులపై మనతో మాట్లాడడానికి మంత్రి సవిత గారు ఉన్నారు. మేడం చెప్పండి, Rayalaseema ద్రోహి చంద్రబాబు అంటూ జగన్మోహన్ రెడ్డి విమర్శలు గుప్పిస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
Rayalaseema కాదమ్మా, ఈ రాష్ట్రానికి ఒక నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నుంచి కూడా ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడే ఈ రాష్ట్రం ఒక పక్క పరిశ్రమలు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజలందరికీ తెలుసు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చంద్రబాబు నాయుడు గారు Rayalaseema ద్రోహి అంటున్నాడు. మొట్టమొదటిగా Rayalaseema ద్రోహి ఎవరో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. Rayalaseema ద్రోహి మరి రాజశేఖర్ రెడ్డి గారు మళ్ళీ తన తనువుడై గతంలో నా Rayalaseema బిడ్డ, నేను Rayalaseema పులి బిడ్డ అని చెప్పి Rayalaseema ద్రోహి, ఆంధ్రప్రదేశ్ ద్రోహి, బీసీల ద్రోహి, అభివృద్ధిని నోచుకోకుండా ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా భ్రష్టు పట్టించిన ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నీతి వాక్యాలు గత 5 సంవత్సరాలుగా మరి Rayalaseema ఏం చేశారు, ఉత్తరాంధ్రకి ఏం చేశాడు, ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారో జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి వచ్చి చర్చించమనండి. మేము మైక్ ఇస్తాం, అసభ్యకరంగా మాట్లాడం. మరి Rayalaseema లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, పోలవరం కావచ్చు, టిడ్కో ఇండ్లు కావచ్చు, మరి వైజాగ్లో ప్యాలెస్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, మరి Bhogapuram Airport కావచ్చు, మరి కియా లాంటి పరిశ్రమలు కావచ్చు, ఈరోజు పెట్టుబడిదారులు వస్తున్నారు. దేని మీదైనా చర్చించడానికి మేము సిద్ధం. ఒక సాక్షి పేపర్ పెట్టుకొని, సాక్షి ఛానల్ పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మరి Rayalaseema ద్రోహి. ఎవరు Rayalaseema ద్రోహి? మీరు Rayalaseema బిడ్డగా పుట్టి ఈ Rayalaseema కి ఏం చేశారు, పులివెందులకి ఏం చేశారు, కడపకి ఏం చేశారో ఫస్ట్ ఆయన జవాబు చెప్పానండి. సినిమా సెట్టింగ్ లా వేసుకొని రామకుప్పంలో ఏం చేశారో ఒక్కసారి వీడియో ప్లే చేస్తాం. రామకుప్పంలో సినిమా సెట్టింగ్ వేసి నీళ్లు కుప్పానికి నీళ్లు వదులుతున్నామని చెప్పి సాయంకాలానికి మరి బ్రిడ్జ్లు కూడా క్రేన్లతో లిఫ్ట్ చేసిన విషయం మనం అందరం చూసాం. ఇదే కియా పరిశ్రమ తీసుకొచ్చినప్పుడు కియా రాదు, ఏమీ రాదు, మీ భూములన్నీ కోర్టుకెళ్ళి తిరిగిస్తానని చెప్పే వాగ్దానం చేశాడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఇదే భోగాపురానికి ఏం చెప్పాడు? ఎర్ర బస్సు రాని చోట ఏరు బస్సు అవసరమా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి. మరి 14-19లోనే భోగాపురం కావలసిన సృష్టికర్తే చంద్రబాబు నాయుడు గారు. అనుమతులు తీసుకొచ్చాం, ల్యాండ్ అక్విజిషన్ చేశాం. ఆ రోజు ఏం మాట్లాడారు? ఈ రోజు భోగాపురం మేము పూర్తి చేస్తాం. ఎవరు 5 సంవత్సరాలుగా ఏం చేసావు? నువ్వు ప్యాలెస్లు కట్టుకున్నావు, నీ నాయకులు దోచుకున్నారన్న విషయం ప్రజలందరికీ తెలుసు. Rayalaseema ద్రోహే కాదమ్మా, ఆంధ్రప్రదేశ్ ద్రోహే జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే భోగాపురం కూడా మేమే తెచ్చాము అని చెప్పి చెప్తున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు?
భోగాపురం తెచ్చింది మేమే, భోగాపురం ట్రయల్ ఫ్లైట్ ట్రై చేసింది మేమే, భోగాపురం పూర్తి చేసేది మేమే, పోలవరం పూర్తి చేసేది మేమే, అమరావతి పూర్తి చేసేది మేమే, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేది మేమే.
అయితే భోగాపురాన్ని తామే తీసుకొచ్చామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడంతా కూడా Rayalaseema ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని కూడా సవిత చెప్తున్న పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తా ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే భోగాపురం అనేది కేవలం చంద్రబాబు తీసుకొచ్చారని చెప్పి కూడా మంత్రి సవిత చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. Rayalaseema ప్రజలకు ద్రోహం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మంత్రి సవిత వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో లక్ష్మి, వన్ ఇండియా న్యూస్, విజయవాడ.